Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక నవోదయ విద్యాలయాల్లోని పదమూడు వందల డెబ్బై ఏడు నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక నోయిడాలోని నవోదయ విద్యాలయ సమితి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రతిపాదన కింద NVS ప్రధాన కార్యాలయంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న నెలకొన్న NVS ప్రాంతీయ కార్యాలయాలు, ఎన్ఎల్ఐలు, జవహర్లాల్ జవహర్ నవోదయ విద్యాలయాల్లోని నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్ట్ భర్తీకి అయితే ఆన్లైన్లోని దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక ఫీమేల్ స్టాఫ్ నర్స్కి అయితే నూట ఇరవై ఒకటి పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి అయితే ఐదు పోస్టులు, ఆడిట్ అసిస్టెంట్కి అయితే పన్నెండు పోస్టులు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి అయితే నాలుగు పోస్టులు, లీగల్ అసిస్టెంట్కి అయితే ఒక పోస్టు, స్టెనోగ్రాఫర్కి అయితే ఇరవై మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. కంప్యూటర్ ఆపరేటర్కి అయితే రెండు పోస్టులు, క్యాటరింగ్ సూపర్వైజర్కి అయితే డెబ్బై ఎనిమిది పోస్టులు, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి అయితే మూడు వందల ఎనభై ఒకటి, ఎలక్ట్రికల్ కమ్ ప్లంబర్కి అయితే నూట ఇరవై ఎనిమిది, ల్యాబ్ అటెండర్కి అయితే నూట అరవై ఒకటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మెస్ హెల్పర్కి అయితే నాలుగు వందల నలభై రెండు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అయితే పంతొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక పదమూడు వందల డెబ్బై ఏడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక పోస్టులు అనుసరించి పదవ తరగతి, పన్నెండవ తరగతి సంబంధించిన విభాగాల్లోని డిప్లొమా, బ్యాచిలర్ డిగ్రీ, పీజీతో పాస్ అయి ఉండాలి. దాంతోపాటు కొన్ని పోస్టులకి అయితే ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. ఇక ఎంపిక విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. ట్రేడ్ స్కిల్స్ టెస్ట్ ఇంటర్వ్యూ ఆధారంగా, డాక్యుమెంటరీ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ఎగ్జామ్ సెంటర్లు చూసుకుంటే కనుక అనంతపురం, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ వంటి ఏరియాల్లో అయితే మనకు ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఇక దీనికి దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక కేంద్రీయ విద్యాలయ సమితి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి ఆ దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు జనరల్ ఓబీసీ కేటగిరీ వారు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే పదిహేను వందల రూపాయలు అయితే ఉంటుంది. ఫిమేల్ స్టాఫ్ నర్స్ పోస్టులకైతే వెయ్యి రూపాయలు, ఇతర పోస్టులకైతే ఎస్సీ ఇతర పోస్టులు వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇక ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇక గమనిక చూసుకుంటే కనుక ఆన్లైన్ దరఖాస్తు ఎగ్జామ్ తేదీలు అయితే త్వరలో అయితే వెల్లడి వెల్లడి కానున్నాయి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో పెడతాను. అదేవిధంగా ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.